Praise the Lord, hallelujah. మీరంతా ఎలా ఉన్నారు? మీరంతా దేవుని కృపలో క్షేమం అని నేను ఆశిస్తున్నాను. ఈరోజు మీతో నేను పంచుకోవాలి అనుకుంటున్న అంశం స్వస్థత. ఎవరైనాను మోకరించి ప్రార్థన చేస్తే స్వస్థత పొందుకుంటారా? లేదండి, అలా పొందుకోరు. ఎవరికైతే యేసుక్రీస్తు నిజముగా స్వస్థపరచగలిగిన దేవుడు అని హృదయమందు విశ్వసించి మోకరించి ప్రార్థన చేస్తారో వాళ్ళే స్వస్థతని పొందుకోగలుగుతారు. ఆయన వాగ్దానం చేసినవాడు, వాగ్దానం చేసినవాడు నమ్మదగినవాడు. స్వస్థపరచు యెహోవాని నేనే అని వాగ్దానం చేశారు. ఆయన పడిన గాయముల ద్వారా మనకి స్వస్థతను ప్రకటించిన దేవుడు ఆయన. ఆయన మనిషిగా బ్రతుకు ఉన్న దినాల్లో లెక్కలేనన్ని అద్భుతాలు చేశారు. గ్రుడ్డి వారికి చూపునిచ్చారు, క్రుంటి వారికి నడకనిచ్చారు, అనేక మంది కుష్ఠరోగుల్ని బాగు చేశాడు. అంతెందుకు, ఆయన ఒక క్రౌడ్లో వాళ్ళ గ్రామం వచ్చారని ఎరిగిన ఒక స్త్రీ పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావంతో బాధపడుతుందంట. యేసుక్రీస్తుని పట్టుకుంటే లేదా ఆయన వస్త్రపు చెంగు పట్టుకున్నా నాకు స్వస్థత కలుగుతుంది, ఒకసారి వెళ్ళి ప్రయత్నం చేద్దామని అంతమందిలో ఆమె పాక్కుంటూ పాక్కుంటూ వెళ్ళి యేసుక్రీస్తు గారి యొక్క చెంగు పట్టుకుంది. ఆమె పట్టుకున్న వెంటనే ఆ పన్నెండు సంవత్సరాల నుంచి అవుతున్న బ్లీడింగ్ ఒక్కసారి ఆగిపోయిందంట. ఇది ఆమె ఎలా స్వస్థత పొందుకుంది? యేసుక్రీస్తు వారు ప్రత్యేకంగా ఆమె కొరకు ప్రార్థన చేయలేదు. ఆమె యొక్క విశ్వాసమే ఆమెని స్వస్థపరిచింది. ఇలా అనేకమైన అద్భుతాలు బైబిల్లో రాయబడి ఉన్నాయి. స్వస్థత పొందాలి అని అనుకుంటే కావాల్సింది డబ్బు కాదు, ధనము కాదు, బంగారం కాదు, దేవుని పట్ల పరిపూర్ణమైన విశ్వాసం. రవ్వంత అవిశ్వాసం నీలో చోటు చేర్చుకున్న ఆయన చేయగలడా అని క్వశ్చన్ నీలో ఉండి నువ్వు నామకార్థంగా ప్రార్థన చేసినా కూడా నువ్వు స్వస్థతని పొందుకోలేవు. పరిపూర్ణమైన విశ్వాసంతో నువ్వు ప్రార్థన చేస్తే ఖచ్చితంగా నువ్వు స్వస్థతని పొందుకుంటావు. ఈ కాలంలో ఎన్ని అద్భుతాలు జరగట్లేదు. క్రియేషన్ మేబీ కొంతమంది ఉండొచ్చు, కానీ అందరూ దొంగలే అని చెప్పలేం కదండి. విశ్వాసం ద్వారా ఎంతోమంది స్వస్థతను పొందుకుంటున్నారు. అందులో నేను కూడా ఉన్నాను. దేవుని బిడ్డలమైన మనకు తెలుసు ఎన్నిసార్లు దేవుడు మనల్ని మరణ పడకల మీద నుంచి లేవనెత్తాడు అని. కాబట్టి విశ్వాసంతో ప్రార్థన చేయండి. మీ ద్వారా అనేక మందిని దేవుడు స్వస్థపరచులాగున మన యొక్క ప్రార్థన జీవితం ఉండాలని దేవుని పేరిట మీ అందరికీ హృదయపూర్వకంగా విన్నపాలు తెలియజేస్తున్నాను. ఈ వాక్యం వింటున్న అందరినీ దేవుడు దీవించునుగాక. ఆమేన్.